ఫ్రెండ్స్ చూశారు కదా మహిసౌజీ వాళ్ళ గార్డెన్లో చూడండి లోటస్ ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. మీకు క్లోజప్లో చూపిస్తాను. ఇవాళ వర్షం అండి, చాలా వర్షం అయినా సరే మీకు ఈ ఐటమ్స్ చూపించాలని చెప్పి
వర్షంలో తడుస్తూ షూట్ చేస్తున్నాం. ఇది క్లోజప్లో కూడా మీకు చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. చాలా చాలా బాగున్నాయండి.
చాలా చక్కగా దీన్ని వేయడం జరిగింది. చూశారు కదా, చాలా ఐటమ్స్ ఉన్నాయండి లోపల. అంటే కాకులు వచ్చి పాడు చేస్తానని చెప్పి ఈ విధంగా వాళ్ళు డిజైన్ చేసుకున్నారు.
ఇది మన జాతీయ పుష్పం, నీటి తామర కంటే భిన్నమైన సహస్రదళ పద్మం అన్నమాట ఇది. మీకు లోటస్లో ఏ కలర్ అంటే ఇష్టమో కామెంట్స్ కాలంలో తెలియజేయండి. చక్కని తోటని మీకు త్వరలో చూపిస్తాను, అందిస్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియ
చూసారా ఫ్రెండ్స్, ఇదంతా కూడా లోటస్ అండి. ఎన్ని వెరైటీస్ చూసారా?
లోటస్ గురించి ఎన్నో విషయాలు మనం వీడియోలో మాట్లాడుకుందాం. త్వరలో వీడియో రిలీజ్ చేస్తున్నాం.